సంగారెడ్డి జిల్లా జహీరాబాద్లో గత ప్రభుత్వం పది కోట్ల వ్యయంతో సమీకృత వెజ్ అండ్ నాన్ వెజ్ మార్కెట్లను ఏర్పాటు చేసింది. స్థానిక వ్యాపారులకు వేలంపాట నిర్వహించి గదులను కేటాయించింది. కానీ సర్కారు బకాయిలు చెల్లించలేదంటూ గుత్తేదారు గదుల తాళాలు ఇప్పటికీ ఇవ్వలేదు. వడ్డీలకు డబ్బులు తెచ్చి వేలంపాట పాడామని, అయినప్పటికీ గదులు కేటాయించకపోవడంతో తమ జీవనం అగమ్యగోచరంగా మారిందంటూ స్థానిక వ్యాపారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
పురపాలక సంఘాలకు ఆదాయాన్ని సమకూర్చేందుకు గత ప్రభుత్వం సమీకృత మార్కెట్లను ఏర్పాటు చేసింది. సంగారెడ్డి జిల్లా జహీరాబాద్లో పది కోట్ల వ్యయంతో అరవై ఏడు దుకాణాలను అప్పటి సర్కార్ ఏర్పాటు చేసింది. కానీ నేటికీ మార్కెట్లో ఉన్న షటర్ల తాళాలు వేలంపాటలో దుకాణాలు దక్కించుకున్న వారికి చేరలేదు. దీంతో షటర్లు పూర్తిగా మూతపడి ఉన్నాయి. మార్కెట్లో కార్యకలాపాలు సాగకపోవడంతో షటర్లు ఆకతాయిలు, మందుబాబులకు అడ్డాగా మారాయి. సమీకృత మార్కెట్లో దుకాణం వచ్చిందని గతంలో ఉన్న షాపులను మూసేసి ప్రస్తుతం ఇబ్బందులు పడుతున్నామని స్థానిక వ్యాపారులంటున్నారు. షటర్లు కేటాయించకపోవడంతో జీవనం అగమ్యగోచరంగా మారిందని వాపోతున్నారు.
గత సంవత్సరం ఫిబ్రవరి నెలలో ఈ షాప్స్ అలాట్ అయినాయి. అప్పుడు టెండర్ వేసినాము, అమౌంట్ కూడా కట్టినాము. ఈ కాంప్లెక్స్ ఉన్నదన్న విషయమే మర్చిపోయినాం. ఇది ఎప్పుడు అలాట్ చేస్తారో ఏం చేస్తారో, అలాట్ చేయకుంటే కనీసం అందరు పిలిచి ఎవరు డబ్బులు వాళ్ళకి రిటర్న్ ఇచ్చేస్తేనన్నా మేము బయట ఇంట్రెస్ట్కి వెళ్ళి తెచ్చినాం డబ్బులు, ఇంట్రెస్ట్ పెరుగుతుంది. లాస్ట్ ఇయర్ కూడా వాళ్ళు అట్లా చేస్తే ఏమైంది, మేము షాప్ ఓనర్స్ చెప్పేసినాం ఖాళీ చేస్తామని చెప్పేసి, వాళ్ళు ఇంకా ఖాళీ చేయలేదని మళ్ళీ డబ్బులు పెంచారు వాళ్ళ కిరాయా. దాని దిక్కెళ్ళి మళ్ళీ అది కూడా లాస్, ఇది కూడా లాస్.
మేము ఎక్కడ రెంట్కి ఉన్నారు అక్కడ మేము చెప్పేసినాం ఆల్రెడీ వాళ్ళకి, మేము పోతున్నాం నెక్స్ట్ టూ త్రీ మంత్స్లో. అక్కడ రెంట్ కూడా ఈ ఎక్స్ట్రా ఇచ్చేసి మేము ఉంటున్నాం అక్కడ. దానికోసం మేము ఒక ఫాస్ట్ ప్రాసెస్ చేసి కంప్లీట్ చేసి మాకు మా షాప్ మాకు ఇచ్చేస్తే మాకు మంచిగా ఉంటుందని కోరుకుంటున్నాం.
ప్రభుత్వానికి ఆదాయమే కావాలన్నట్టుగా వేలం వరకే నిర్వహించి తర్వాత ఈ కాంప్లెక్స్ ఉన్న విషయం కూడా మర్చిపోయింది. బయట నుంచి ఇంట్రెస్ట్ తెచ్చి కూడా మనం వీళ్ళకు వేలంలో పాల్గొని గత ఆరు మాసాల అడ్వాన్స్ కూడా చెల్లించడం జరిగింది. చాలా అప్పుల పాలవుతున్నాం కాబట్టి ఇబ్బంది అవుతుంది కాబట్టి ఈ ఈ ప్రభుత్వం అన్నా మనకు షాపులు అలాట్ చేయగ చేయగలరని మనం చేస్తాం.
తాము తెచ్చిన అప్పులకు వడ్డీలు చెల్లించలేకపోతున్నామని వేలంపాటలో దుకాణాలు దక్కించుకున్న వ్యాపారులు ఆవేదన చెందుతున్నారు. ఆరు బయటే కూరగాయలు, మాంసాన్ని విక్రయిస్తున్నామని, దీనివల్ల రోడ్డుపై ప్రయాణికులకు ట్రాఫిక్ సమస్యలు తలెత్తుతున్నాయని చెబుతున్నారు. వర్షాలకు కూరగాయలు, ఆకుకూరలు తడిచి పాడైపోతున్నాయని వ్యాపారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
దామోదర్ రాజనరసింహ సార్ గారు తాళాలు ఆల్రెడీ మున్సిపాలిటీకి హ్యాండ్ ఓవర్ చేశారు. ఆ మున్సిపల్ వాళ్ళు మాకు హ్యాండ్ ఓవర్ చేస్తే చాలా బాగుంటుంది. సార్ కూడా శ్రద్ధ తీసుకుంటే మా పైన తొందరగా మాకు అలాట్మెంట్ చేస్తే బాగుంటుందని మా మనవి.
అక్కడ వచ్చింది షాప్ అని మేము మాకు మా ఓనర్కి చెప్పేసినాము కాబట్టి వాళ్ళు కాల్ చేయమంటారు. మాకు ఇక్కడ షటర్ రాలేదు, వాళ్ళు కాల్ చేయమంటారు. మేము ఎక్కడ పోవాలి ఇప్పుడు? మా పరిస్థితి ఘోరంగా ఉన్నది. ఏమన్నా చేసి మా షటర్ మాకు ఇప్పండి.
వెజ్ నాన్ వెజ్ మార్కెట్ అని చెప్పి మా కింద పడేసినారు ఎక్కడనో. మాకు మాకు ఇక్కడ మూడు నెలలు ఇలా ఉన్నాం, ఇలా గిరాలు కాక మేము మళ్ళీ బయట వచ్చేసినాం. అక్కడ ఈ మార్కెట్ ఇది కట్టలు ఇట్లా ఉన్నాయి సార్. ఇది ఒకళ్ళు నడుస్తుంది, ఒకళ్ళు నడవకొచ్చింది, బయట ఉంటారు. ఎట్లయినా మళ్ళీ అట్లనే అయిపోతుంది, బయటికి వెళ్ళిపోతారు. మాకు సరైన సదుపాయం ఉంటేనే మీకు వచ్చే లోపల ఉంటాం సార్.
ప్రభుత్వ పెద్దలతో మాట్లాడి వీలైనంత త్వరగా దుకాణదారుల చేతికి తాళాలు ఇచ్చే విధంగా చూస్తామని మున్సిపల్ కమిషనర్ మల్లారెడ్డి తెలిపారు.
ఇంటిగ్రేట్ మార్కెట్ది మినిస్టర్ గారు చెప్పారు, కానీ అతను మొత్తము కీసు అది చేయలేదు. ప్లస్ అది త్వరలో డబ్బులు చేసేసి అది హ్యాండ్ ఓవర్ చేసుకుంటాం. Two and half crores payment ఉంది. ఎస్డిఎఫ్ ఫండ్ అంటే జనరల్ ఫండ్ అది కాదు, అది గవర్నమెంట్ నుంచి రావాలి. అది వెజ్ మార్కెట్ అది ఆ ఫండ్ రాలేదు. త్వరలో ఎంత త్వరలో అయితే అంత త్వరలో ప్రయత్నం ఓపెన్ చేస్తాం, హ్యాండ్ ఓవర్ చేస్తాం.
ప్రభుత్వం సకాలంలో స్పందించి తమకు కేటాయించిన దుకాణాలను త్వరితగతిన ఇప్పించాలని స్థానిక వ్యాపారులు కోరుతున్నారు.